Visakha ఉక్కు మనందరి హక్కు. తెలుగువారి గుండె చప్పుడైనటువంటి visakha ఉక్కు కర్మాగారంపై డిక్లరేషన్ ఇచ్చేందుకు గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఈ నెల 15వ తారీఖున విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కు రావడం శుభపరిణామం. ఆయన యొక్క రాకను మా visakha ఉక్కు కార్మికుల తరపున, అలాగే ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ తరపున స్వాగతిస్తూ ఆహ్వానం పలుకుతా ఉన్నాం. ఆనాడు 32 మంది ప్రాణత్యాగాలలో ఉమ్మడి andhraలో తెలంగాణ వారు కూడా ఆ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం ప్రాణాలు అర్పించారు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి ఈ visakha ఉక్కు కర్మాగారాన్ని కాపాడుకోవడం కోసం మోడీ విధానాల ద్వారా ఈవేళ visakha ఉక్కు కర్మాగారం లాభాలు ఉన్నటువంటి ఈ కర్మాగారాన్ని ఈవేళ నష్టాల బాట పట్టించి కొంతమంది ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టాలని చూస్తున్న ఈ తరుణంలో లక్షలాది మంది జీవనోపాధి పొందుతున్న visakha ఉక్కు కర్మాగారంపై డిక్లరేషన్ ఇచ్చేందుకు శ్రీ రేవంత్ రెడ్డి గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి షర్మిల గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా ఇచ్చేస్తూ ఉన్నారు. అయితే ఈ నెల 15వ తారీఖున ఈ కార్యక్రమాన్ని మన visakha ఉక్కు కార్మికులు, అధికారులు, నిర్వాసితులు, కాంట్రాక్ట్ కార్మికులు మరియు visakha ఉక్కు కర్మాగారంపై బ్రతుకుతున్నటువంటి గాజువాక పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈరోజు ఆ కార్యక్రమానికి విచ్చేసి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని వేడుకుంటా ఉన్నాం.
తెలుగువారి గుండె చప్పుడు, తెలుగువారి ఆత్మగౌరవం అయినటువంటి visakha ఉక్కు శ్రీమతి ఇందిరాగాంధీ గారు స్థాపించిన visakha ఉక్కు. నాడు జవహర్లాల్ నెహ్రూ గారు, ఇందిరాగాంధీ గారు చాలా ప్రభుత్వ రంగ సంస్థలు పేద ప్రజల కోసం పెట్టి ఎన్నో మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే, ఈ మోడీ విధానాల వల్ల ఈ ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా నిర్వీర్యం చేసే పనిలో మోడీ గారు ఉన్నారు. అలాంటి పరిణామంలో శ్రీ రాహుల్ గాంధీ గారు ఆదేశాల మేరకు తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ గారికి రేపు మా కృష్ణా గ్రౌండ్లో visakha ఉక్కు కోసం డిక్లరేషన్ ప్రజెంటేషన్ ఇవ్వడం కోసం visakha ఉక్కు వస్తున్నారు. కృష్ణా గ్రౌండ్లో జరుగుతున్న ఈ సభ visakha ఉక్కులో కృష్ణా గ్రౌండ్ సెక్టర్ 5లో జరుగుతున్న ఈ సభ 15వ తారీఖుకి యావత్ visakha ఉక్కు కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు, నిర్వాసితులు అందరూ కూడా కుటుంబ సభ్యులతో వచ్చి జయప్రదం చేయాలని, మన visakha ఉక్కుకి మంచి రోజులు వస్తాయని అనుకున్నాం.
Don't forget to like, subscribe and share the videos.